నువ్వు తిరిగి జాగరూకుడవై నీవు చావా సిద్ధమై ఉన్న ఆ క్రియలను బ్రతికించుకో, బలపరుచుకో అని ప్రభు సెలవిచ్చుచూ ఉన్నాడు. ప్రియమైన వార్లారా, చర్చికి వెళ్ళుట, బైబిల్ చదువుట, పాటలు పాడుట, కానుకలు ఇచ్చుట, గొప్ప గొప్ప నీతి కార్యాలు చేయుట అనేది సరిపోదు. నీ అంతరంగంలో పరిశుద్ధత, నీ అంతరంగంలో పవిత్రత, అంతరంగంలో ప్రేమ, క్షమాపణ, అంతరంగంలో ప్రేమ కలిగిన వాడువుగా, దీర్ఘశాంతము కలిగిన వాడువుగా, విశ్వాసము కలిగిన వాడు, నిరీక్షణ కలిగిన వాడుగా, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, ఆశానిగ్రహము కలిగిన వాడువుగా నీ అంతరంగములో ఈ క్రియలు పరిపూర్ణముగా కనబడాలి అని ప్రభు కోరుకుంటున్నాడు. నీ జీవితంలో ఈ క్రియలలో ఏది లోటైంది? ప్రభు ఎడల నీకు ప్రేమ మక్కువగా ఉందా, ఎక్కువగా ఉందా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించగలుగుతున్నావా? నిన్ను వలె నీవు క్షమించుకున్న రీతిగా నీ పొరుగు వారిని క్షమించగలుగుతున్నావా? విశ్వాసముతో జీవించుచూ ఉన్నావా? ఎప్పుడు అనుమాన స్థితిలో జీవించుచూ ఉన్నావా? ప్రభువును శోధించుచూ అనుమానిస్తూ ఉన్నావా? ఇది నాకు ప్రభు చేస్తాడు, ఇది ఎందుకు నాకు జరగలేదు, ఇది ఎప్పుడు జరుగుతుంది, నాకు జరుగుతుందా, నీ ప్రార్థనకు సమాధానము ఆలస్యమవుతుంది అని ఇలాగా నువ్వు ఈ డౌట్తో, అనుమాన స్థితిలో, అవిశ్వాసంతో ఇటు అటు జోగి పెడుతున్నావా? ఆలోచన చేసుకో. ఈరోజు నువ్వు ఆలోచన చేయాల్సిన విషయం ఏమనగా, ప్రభు చూచుచున్న దేవుడు, నా క్రియలను కనిపెడుతున్నవాడు. అందువల్ల నేను ఆ ప్రభుకి ఇష్టమైన రీతిలో బ్రతుకుటకు జాగ్రత్త పడాలి అని ప్రభు సన్నిధికి వచ్చి సరి చేసుకుంటావా? అట్టి సరి చేసుకునుట నీ జీవితంలో జరిగితే ఆ ప్రభు సంతోష పడుచు నిన్ను బాగు చేస్తాడు. నువ్వెలాగ ఉపదేశం పొందావు, ఏ విధంగా నీ విశ్వాస జీవితాన్ని ప్రారంభించావు, ఏ విధంగా వాక్యమును నేర్చుకున్నావో, ప్రభు పాదముల వద్ద ఎదిగేవు, ఆ విధంగా నువ్వు జ్ఞాపకం చేసుకొని దానిని గాయకొనుచు, ఆ విధంగా జీవించుచు, ఆ విధంగా అనుసరించుచు దేవుని చిత్తానుసారముగా వాక్యానుసారముగా బ్రతుకుటకు ముందుకు సాగాలని ప్రభు కోరుకున్నాడు. మారు మనసు పొందు. నీవు జాగరూకుడువై ఉండని ఎడల నేను దొంగ వలె వచ్చెదను. ఏ గడియ నీ మీదికి వచ్చెదనో నీకు తెలియనే తెలియదు.